ఎవరైనా మహిళలు ఈ వీడియో చూస్తూ ఉంటే, సో మొన్న అక్షయ తృతీయ కదండి, మీరు బంగారం కాదు డైమండ్ కొన్నారా అంటే ప్రస్తుతం ఇవాళ ధర, ఈ వీడియో నేను మాట్లాడుతున్న టైంలో ఒక క్యారెట్ మీకు యాభై వేల రూపాయల నుంచి మూడు లక్షల దాకా కూడా ఈ వేరియేషన్ ఎలా ఉంటుందంటే క్వాలిటీ ఆఫ్ డైమండ్ చాలా చాలా మారుతుందండి. కాబట్టి మీలో ఎంతమంది అక్షయ తృతీయ రోజు వెళ్ళి డైమండ్ కొన్నారు? సో నేను మీకు ఒక అద్భుతమైన ఆఫర్ ఇస్తున్నాను. అంటే ఇది జోక్ చేస్తున్నానండి, సీరియస్గా తీసుకోకండి. ఆకాశంలో పాలపుంత, మిల్కీ వే, మన గ్యాలక్సీ అంటే మన కాలనీ, మనం నివసిస్తున్న కాలనీ. సో ఈ మిల్కీ వేలో మీకు ఒక గ్రహము, అంటే ఎక్సో ప్లానెట్ అంటారు చూసారా, అలాంటి ఒక గ్రహము. ఈ గ్రహము పూర్తిగా డైమండ్ అండి. అంటే మీకు డైమండ్లో ఉండే ఒక గ్రహం. సో ఇమీడియట్గా మీకు ఏమనిపిస్తుంది, అర్జెంట్ అర్జెంటుగా మనము ఇస్రో వాళ్ళను, నాసా వాళ్ళను అడిగి ఒక రాకెట్ని హైర్ చేసుకొని నేరుగా ఈ గ్రహానికి వెళ్ళాము అనుకోండి, అక్కడ ఎంత డైమండ్ కావాలి అంటే అంత డైమండ్ మనకు దొరుకుతుంది. అంటే వీళ్ళు చెప్తున్నారు చూసారా, వర్షము పడితే నీరు పడుతుంది, అక్కడ వర్షము పడితే డైమండ్స్ పడతాయండి. అంటే ఎంత డైమండో చూడండి. ఒక్కసారి మీరు వెళ్ళి తీసుకొని వచ్చారనుకోండి భూమి మీదకి, you will be the richest person on earth. A bill గేట్స్లో లేదా మీకు జెఫ్ బీజోస్లో వీళ్ళు ఎవరూ కూడా మీ ముందు పనికి రారు. ఈలాన్ మస్క్ అయితే కుళ్ళుకుంటాడు, ఎందుకంటే అతనికే రాకెట్లు ఉన్నాయి కదా, అరే ఈ ఆలోచన నాకు రాలేదు కదా అని అనుకుంటాడు. సో ఇప్పుడు మీరు ఆలోచించవచ్చు, ఏమంటే ఇలా రాకెట్ వేసుకొని ఇలాగ మనము మిల్కీ వే గ్యాలక్సీలో పలానా మీరు చెప్తున్న ఈ గ్రహము దాకా వెళ్ళగలమా అంటే దీనిని సూపర్ ఎర్త్ అని అంటారండి. అంటే ఎర్త్ కన్నా రెండింతలు పెద్దది, కానీ డెన్సిటీ అంటారా తొమ్మిది రేట్లు డెన్సిటీ ఎక్కువ. మరి ట్రావెల్ చెయ్యాలి అంటే ఏమీ లేదండి, రాకెట్ వేసుకుంటారు కదా, రాకెట్ వేసుకున్న తర్వాత నలభై ఒక్క లైట్ ఇయర్స్ ప్రయాణము చేస్తే చాలు. ఫార్టీ వన్ ఇయర్సేనా అని అనుకోకండి, ఫార్టీ వన్ లైట్ ఇయర్స్ అంటే మీరు లైట్ వేగము ఎలా ఉంటుంది మనిషి ఒక ఊహకు అందదండి, మనిషి ఊహించలేడు. అంటే nine point five trillion kilometres. మీకు సమయముతో లైట్ స్పీడ్ని మీరు లెక్కించలేరు, వేగముతోనే, ప్రయాణముతోనే, దూరముతోనే లెక్కించగలరు. ఎంత? Nine point five trillion kilometres దూరము మీరు ప్రయాణించగలిగితే అక్కడ ఈ అద్భుతమైన వజ్రము, వజ్రముతో చెయ్యబడిన మీకు ఒక గ్రహము కనిపిస్తుంది. సో ఇవాళ శాస్త్రవేత్తలు ఏం మాట్లాడుతున్నారు అంటే, మీరు అక్కడ దాకా వెళ్ళగలిగారు అనుకోండి, మీరు ఒక ఐదు వేల ఆరు వందల గ్రహాలను చూశారు. ఇందులో పంతొమ్మిది వందల గ్రహాలు మీకు డైమండ్ ప్లానెట్స్ అండి. డైమండ్ గ్రహాలు అలా మెరుస్తూ ఉంటాయి. ఎంత వేడి ఉంటుందంటే ఏకంగా రెండు వేల నాలుగు వందల డిగ్రీస్ సెల్సియస్ అంత వేడి ఉంటుంది. కానీ ఆ డైమండ్ మీరు చూసారనుకోండి, మహిళలు ముఖ్యంగా తిరిగి రాలేరు. బాబాయ్ మేము రాము, ఈ డైమండ్ని తీసుకొనే వెనక్కి వస్తామని. కానీ వెళ్ళడమే కష్టము కదా. ఇప్పుడు చూడండి, ఎల్డొరాడో అంటారు. ఎల్డొరాడో అనబడే ఈ ప్రాంతం ఎక్కడ ఉంటుంది? సౌత్ అమెరికాలో ఉంటుంది. సో ఇక్కడ నేటివ్ ఇండియన్స్, ఇప్పుడు కొలంబస్ వెళ్ళాడు, అమెరికాను కనిపెట్టాను అన్నాడు. భారత్ని కనిపెట్టడానికి బయలుదేరాను, అమెరికాను కనిపెట్టాను. నువ్వు చాలా గొప్పవాడివిరా కనిపెట్టావంటే అలా కాదు కదండి. తన ఇష్టానుసారము అక్కడ నివసించిన నేటివ్ రెడ్ ఇండియన్స్ వీళ్ళందరినీ హతము చేసి వాళ్ళ దగ్గర ఉండిన బంగారాన్ని అంతా కూడా కొల్లగొట్టాడు. కొలంబస్ ఏమి సాధించాడు అంటే ఇలాగ ఈ ప్రాణాలు తీసిన వాడే. ఇవాళ అమెరికాలో ఇంత బంగారం ఎక్కడి నుంచి వచ్చిందండి? మీకు రెడ్ ఇండియన్స్, రెడ్ ఇండియన్స్ గిడ్ ఇండియన్స్ ఏమి కాదండి, వీళ్ళందరూ కూడా భారతీయులే. వీళ్ళు ప్రపంచములో ఎక్కడెక్కడో తిరుగుతూ ఒక్కొక్క దేశానికి, ఇవాళ మనము దేశము అని మాట్లాడుతున్నాం, ఆ రోజుల్లో ఒట్టి ప్రాంతాలు, సముద్ర తీరాలు, వీళ్ళు ఎక్కడెక్కడో కొట్టుకుపోయి అక్కడ నివసించడం మొదలుపెట్టారు. వీళ్ళ దగ్గర బోల్డ్ అంతా బంగారం ఉండేది. బంగారం అంటే ఏంటి? మీకు కొండలలో రాళ్లలాగా తీసేవాళ్ళండి. కానీ ఆ రాళ్లను బంగారు ఆభరణాలుగా మార్చే ఆ కెపాసిటీ భారతీయులకు ఉండేది. కాబట్టి వీళ్ళేదో రెడ్ ఇండియన్స్ అంటే వాళ్ళు ఎవరో జాతి అనుకోకండి. మీకు సౌత్ అమెరికాలో ఉండే మీకు రెడ్ ఇండియన్స్ భారతీయులే. మెక్సికోలో నివసించిన వాళ్ళు కూడా మాయన్ కాలములో మెక్సికో వెళ్ళిన వాళ్లే వీళ్ళు, అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్లే. మరి ఇంతంత బంగారం వీళ్ళ దగ్గర ఉన్నప్పుడు ఎలా చెప్తారు? మీకు ఎల్డొరాడో దగ్గర ఒక నదిని చూశారు అనుకోండి, దాన్ని వీళ్ళు గోల్డ్ సిటీ అంటారు. ఎందుకు? ఆ నదికి అడుగునంతా కూడా మీకు బోల్డ్ అంత బంగారం. అంటే మహిళలు ఉత్తినే బంగారాన్ని వేసుకొని, బట్టలు వేసుకున్నారా లేదా తెలియదు, కానీ బంగారము మాత్రము వేసుకొనే తిరిగేవాళ్ళు. అలాంటి బంగారం మీకు సౌత్ అమెరికాలో దొరికినప్పుడు ఇవాళ మనం ఏం మాట్లాడుతున్నాము? డైమండ్ ప్లానెట్ అంటున్నాం. మీకు ఎన్నో ఎక్సో ప్లానెట్స్, ఏంటి మన సోలార్ సిస్టమ్ లాగే ఈ విశ్వములో మీకు ఎన్నో నక్షత్రాలు, వాటి చుట్టూర్త ఎన్నో ప్లానెట్స్, గ్రహాలు, వీటిల్లో ఇన్నిన్ని డైమండ్ ప్లానెట్స్ ఉన్నాయి అంటే వెళ్ళడము కష్టమండి. ఒకవేళ మీరు వెళ్ళగలిగితే ఇవాళ కొత్త కొత్త రాకెట్స్ అంటున్నారు, లూప్స్ అని అంటున్నారు కదా, అంటే టైం మిషన్ ఎక్కి మీరు అంత దూరం వెళ్ళగలరు. అలాంటి ఒక టెక్నాలజీ మన దగ్గర ఉంది, లైట్ స్పీడ్లో మనము ప్రయాణించగలమని చెప్పి ఇవాళ శాస్త్రవేత్త అంటే ఎక్కడా ప్రూవ్ కాలేదు, ఆధారాలు లేవు. ఫ్యూచర్లో ఇలాంటి అద్భుతాలు ఏవైనా చెయ్యగలరా మనకైతే తెలియదు. లైట్ స్పీడ్లో ఏ ఒక వస్తువు కూడా ప్రయాణించలేదని ఆల్బర్ట్ ఐన్స్టీన్ సిద్ధాంతం రాశాడు. కాదండి, లైట్ స్పీడ్ కన్నా వేగంగా వెళ్ళే ఎన్నో వస్తువులు ఈ ప్రపంచంలో ఉందని చెప్పి ప్రస్తుతం నాసా శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మరి అలాంటిది రేపో ఎల్లుండో యాభై ఏళ్లలోనో వందేళ్లలోనో మనిషి అలాంటి ఒక రాకెట్ను కనిపెట్టి లైట్ స్పీడ్లో వెళ్ళి మీకు అక్కడ ఉండే డైమండ్స్ని భూమి మీదకి తీసుకువచ్చాడు అనుకోండి, దీన్నే ఫిఫ్టీ ఫైవ్ క్యాన్క్రీ అంటారు. అంటే ఆ ప్లానెట్ యొక్క పేరు ఫిఫ్టీ ఫైవ్ క్యాన్క్రీ. ఎందుకంటే క్యాన్క్రీ ఏ అనబడే ఒక నక్షత్రము, దాని చుట్టూర్తా ఈ ఫిఫ్టీ ఫైవ్ క్యాన్క్రీ తిరుగుతూ ఉంటుంది. ఆ వేడికి అంటే మీరు అడగొచ్చు, ఈ డైమండ్ గ్రహం అనేది ఎలా ఉంటుందంటే ఏమీ లేదండి. మీరు ఇవాళ ఒక షాప్కి వెళ్తారు, డైమండ్ చూస్తారు. ఏంటండి డైమండ్? కార్బన్. ఎంత ప్యూర్గా మీకు ఆ కార్బన్ ఉంటే అంత క్వాలిటీతో ఈ డైమండ్ ఉంది అని చెప్పి మీకు ప్రూవ్ చేస్తారు. అంటే కార్బన్ యొక్క క్రిస్టలైజేషనే మీకు డైమండ్గా మారుతుంది. అలాంటిది విశ్వములో అవతలి వైపు, భూమికి అవతలి వైపు ఎటువంటి టెక్నాలజీ లేకుండా ఈ కార్బన్లో మీకు ఎన్నో ఫేక్ డైమండ్స్ కూడా మీరు క్రియేట్ చేయొచ్చు. ఎంత ఒరిజినల్ అయితే, ఎంత ఒరిజినల్గా ఈ కార్బన్ క్వాలిటీ ఉంటుందో అంత ధర పలుకుతుందండి. మరి అక్కడ ఏం జరుగుతుంది? కార్బన్ తనకు తానే క్రిస్టలైజ్ అయిపోయి డైమండ్గా మారుతుంది. ఎంత? భూమి కన్నా రెండింతలు పెద్ద గ్రహము, రెండింతలు డైమండ్. భూమి సైజ్ ఎంత అంత డైమండ్ ఊహించుకోండి, దానికన్నా రెండింతలు మీకు డైమండ్ ఉంటే, వజ్రము ఉంటే దాని యొక్క విలువ ఎంత ఉంటుంది? ఒక్కసారి మనిషి వెళ్ళగలిగితే, ఆ హీట్ని తట్టుకోగలిగితే రెండు వేల నాలుగు వందల డిగ్రీ సెల్సియస్ ఈ హీట్ని తట్టుకొని కోసి ఆ డైమండ్ని భూమి మీదకి తేగలిగాడు అనుకోండి. వెళ్ళిన వాడు తిరిగి వస్తాడా మనకు తెలియదు, వెళ్ళిన రాకెట్ తిరిగి వస్తుందా మనకు తెలియదు. చెయ్యగలిగితే మాత్రము మీ దగ్గర మహిళలు, మీ దగ్గర ఎంత డైమండ్ ఉంటుంది జస్ట్ ఒకసారి ఇమాజిన్ చెయ్యండి. ఇదంతా కూడా ఒక స్టోరీ లాగా, ఒక ఫిక్షన్ లాగా, ఎటువంటి ఆధారాలు లేకుండా మాట్లాడుతున్నామా అనిపిస్తుంది. జస్ట్ మీరు ఒక ఇమాజినేషన్, మీ యొక్క తెలివితేటలకి పదును, మీ యొక్క క్రియేటివిటీకి పదును పెట్టారనుకోండి, ఊహకే అందదండి. భూమికి రెండింతలు ఉండే ఒక డైమండ్ని మనము చూడగలిగేమనుకోండి, ఈ జీవితానికి ఇది చాలు అని అనిపిస్తుంది కదా. మరి మీరు కూడా ఊహించండి, కుదిరితే గూగుల్ సెర్చ్ కొట్టి అందులో ఈ ప్లానెట్ డైమండ్ ఎలా ఉంటుంది, బాబోయ్ ఇలాంటి విచిత్రాలు కూడా ఈ మిల్కీ వే గ్యాలక్సీలో ఉన్నాయా అంటే వంద శాతం ఉన్నాయి. ఇవాళ వాళ్ళు ప్రూవ్ చేశారు. మరి దీని మీద ఇలాంటి డైమండ్ మీ దగ్గర ఉంటే, మీకు దొరికితే ఏం చేస్తారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.